రైతు సోదరులు యాసంగి వరి నారులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం పూట మంచుగా ఉన్నప్పుడు ఒక కర్ర తీసుకొని ఈ వరి నారు పైన అటు ఇటు తిప్పినట్టయితే ఈ మంచు అనేది తొలగిపోతుంది. రాత్రిపూట చలి ఎక్కువగా ఉన్న సమయంలో రాత్రిపూట పొలంలో నిండుగా నీళ్లు ఉంచి ఉదయం పూటనే తీసివేయాలి. ఈ విధంగా ఉదయం పూటనే మనము ఆ నీళ్లు తీసేయాలి. అలాగే నారుమడిలో మొగిపురుగు యొక్క గుడ్లు ఆకు కొసలను పెడతాయి. అవి ఈ విధంగా పరిశీలించి తెలుసుకోవాలి, గుర్తించాలి. ఈ విధంగా నారు కొసలపైన వరి మొగిపురుగు యొక్క గుడ్లను సముదాయాన్ని గమనించవచ్చు. దీని నివారణకై 800 గ్రాముల కార్బోఫిరాన్ 3G గుళికలని ఒక ఎకరా నారుమడికి వేసుకోవాలి. అట్లాగే వరి నారుమడి పెరుగుదలకి 3:19 5 నుంచి 10 గ్రాములు 1 లీటర్ నీటి కలిపి ఈ విధంగా పిచికారీ చేయాలి. నారుమడిలో జింకు లోప నివారణకి 2 గ్రాముల జింకు సల్ఫేట్ 1 లీటర్ నీటి కలిపి పిచికారీ చేసిన జింకు లోప లక్షణాలు నివారించవచ్చు. వరి నారుమడికి సిఫారసు మేర రసాయన ఎరువులు కూడా తప్పనిసరిగా వాడాలి. నారు కొసలు తుంచుకొని నాటినట్లయితే మనకి మొగిపురుగు నుంచి రక్షణ చర్యలు చేపట్టవచ్చు.